హర హర మహాదేవ శంభో శంకర. నమస్కారం అండి youtube ప్రేక్షకులకు. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, అత్యంత శక్తివంతమైన వశీకరణం అండి. ఈ వశీకరణం ఏ సమయంలో చేస్తే మనకు రిజల్ట్ వస్తుంది మరియు ఏ విధంగా చేస్తే మనకు గ్యారంటీగా రిజల్ట్ వచ్చేది మీకు చెప్పబోతున్నానండి. మనకు ఈ వశీకరణ కార్యక్రమం వచ్చేసి కేవలం ఆదివారం, శనివారం, గురువారం మరియు మంగళవారం రోజు ఈ కార్యక్రమం అనేది మనం చేసినట్లయితే మనకు నచ్చిన వ్యక్తి ఎంత దూరంగా వెళ్ళినా కానీ, ఎంత కఠినంగా ఉన్న వ్యక్తినైనా సరే మన చుట్టూ తిరిగే విధంగా కేవలం ఇరవై నాలుగు గంటల్లో మీ చెప్పు చేతలో అనేది పెట్టుకోవచ్చండి. అదేవిధంగా భార్యాభర్తల మధ్య సమస్యలున్నా, ప్రేమికుల మధ్య సమస్యలున్నా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువుగారి నంబర్కి సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనేది మీకు ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయలేకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి.
ఓం ఓం నమ ఓం కరాకరగద్వినేనాసునద్దునేవన నమ. ఓం రద్దిష్ణ వశ్యం వశ్యం నమ.